ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తద్రభ్య నమః. Varala ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం వివాహం గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ వివాహం అనేది నిత్య జీవితంలో ఒకసారి మాత్రమే జరగటం జరుగుతుంది. అయితే ఈ వివాహం గురించి చాలామంది ఆలస్యం కావటం, అదేవిధంగా కొంతమందికి సరైన సమయంలో జరుగుతుంది. అయితే మన జాతక చక్ర ప్రకారం మనం పరిశీలించుకున్నట్లయితే రెండో స్థానం కుటుంబ స్థానం, ఏడో స్థానం మన జీవిత భాగస్వామ్యం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పదకొండో స్థానం ప్రేమ స్థానం అని మనం చూడవచ్చు. అయితే వివాహం చూసేటప్పుడు ఈ రెండు అంటే రెండో స్థానం, ఏడో స్థానం, పదకొండు స్థానాలు, ఈ మూడు స్థానాలు తప్పనిసరిగా చూడవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అయితే ఈ వివాహం అనేది ఎవరికి సరైన సమయంలో జరుగుతుంది అని మనం ఒకసారి పరిశీలించినట్లయితే చంద్రుడు శుక్రుడు, ఈ చంద్రుడు శుక్రుడు వృషభం కానీ కర్కాటకం, వృశ్చికం, మీనరాశిలో ఉన్నప్పుడు సరైన సమయంలో వివాహం జరుగుతుందండి. అదేవిధంగా వృషభం, కర్కాటకం, వృశ్చికం, మీనం, ధనుసులలో ఒకటి సప్తమ భావం అయినప్పుడు, అంతేకాకుండా గురువు చంద్రునితో కలిసి ఒకటి, ఐదు, పది, పదకొండు స్థానాలలో ఒక దానిలో ఉన్నప్పుడు, అంతేకాకుండా శుక్రుడు చంద్రునితో కలిసి ఒకటి, ఐదు, పది, పదకొండు స్థానాలలో ఒక దానిలో ఉన్నప్పుడు వివాహం సరైన సమయంలో జరుగుతుంది. అంతేకాకుండా గురు శుక్రులలో ఎవరో ఒకరు రెండో స్థానం లేదా ఏడో స్థానం లేదా పదకొండో స్థానంలో ఉన్నప్పుడు, అదేవిధంగా లగ్నాధిపతి సప్తమాధిపతి కలిసి వారికి శుభస్థానంలో ఉన్నప్పుడు, అదేవిధంగా లగ్నాధిపతి సప్తమాధిపతులు మూడు మరియు పదకొండో స్థానంలో ఉన్నప్పుడు, లగ్నాధిపతి సప్తమాధిపతులు పరస్పరం ఐదు తొమ్మిది స్థానాలలో ఉన్నప్పుడు, అంతేకాకుండా లగ్నం నుండి ఏడవ స్థానంలో బుధుడు ఉండి శుక్రుడు సప్తమాధిపతితో కలిసి ఉన్నప్పుడు, అంతేకాకుండా సప్తమాధిపతి పదకొండవ స్థానంలో ఉండి శుక్రుడు రెండవ స్థానంలో ఉన్నప్పుడు, అంతేకాకుండా శుక్రుడు లగ్నంలో ఉండి శుక్రుడు లగ్నంలో ఉండి లగ్నాధిపతి ఏడో స్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా సరైన సమయంలో వివాహం జరుగుతుంది. ఇక్కడ సరైన సమయం అంటే చదువు పూర్తయిన వెంటనే వివాహం చేయాలి అని అనుకున్నప్పుడు వివాహం వెంటనే కుదురుతుంది. అంతేకాకుండా ఏడో స్థానంలో శుక్రుడు బలంగా ఉన్నట్లయితే, అంతేకాకుండా సప్తమాధిపతి శుక్రుడు కలిసి రెండవ స్థానంలో ఉన్నప్పుడు, అదేవిధంగా లగ్నాధిపతి పదవ స్థానంలో, ద్వితీయాధిపతి పదకొండవ స్థానంలో ఉన్నప్పుడు, రెండవ స్థానాధిపతి పదకొండవ స్థానంలో, పదకొండవ స్థానాధిపతి రెండవ స్థానంలో ఉన్నప్పుడు, అంతేకాకుండా రెండవ స్థానాధిపతి ఏడవ స్థానాధిపతితో కలిసి పదకొండవ స్థానంలో ఉన్నప్పుడు వీరికి వివాహం అని అనుకున్నట్లయితే వీరికి తప్పనిసరిగా ఎప్పుడైతే అనుకుంటారో ఆ కుటుంబంలో వీరికి వెంటనే వివాహం జరుగుతుంది. దానిలో ఎటువంటి సందేహం లేదు. అయితే వివాహం ఏ సందర్భాలలో ఆలస్యం అవుతుంది అనేది మనం ఒకసారి పరిశీలించినట్లయితే, లగ్నం లగాయతు, చంద్రుడు ఉన్న స్థానం లగాయతు అంటే లగ్నం లగాయత్తు కానీ లేదా చంద్రుడు ఉన్న స్థానం లగాయతు ఒకటి మూడు ఐదు ఏడు పదకొండు ఈ స్థానాలలో నీచలో శని భగవానుడు ఉన్నప్పుడు, అంతేకాకుండా ఎనిమిదవ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు, లేదా ఒకటి రెండు ఏడు పదకొండు స్థానాలలో ఒక దానిలో చంద్రుడు శని కలిసి ఉన్నప్పుడు, అంతేకాకుండా సప్తమాధిపతి మరియు శుక్రుడు శనితో చూడబడినట్లయితే, కుజుడు శుక్రుడు కలిసి అంటే కుజ భగవానుడు శుక్రుడు కలిసి ఐదు ఏడు తొమ్మిది స్థానాలలో ఒక దానిలో కలిసి ఉండి గురువు యొక్క నీచ దృష్టిని కలిగి ఉన్నట్లయితే ఆ ఇలాంటి సంఘటనలు మన జన్మ రాశి చక్రంలో ఉన్నప్పుడు వారికి వివాహం అనేది చాలా ఆలస్యం అవుతుంది.
ఇలాంటి సందర్భాలలో మనం దానికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే వివాహం జరుగుతుంది. అదేవిధంగా వివాహం జరిగే సమయం కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ వివాహం ఇది మనకి పరాశరుడు మనకి చెప్పడం జరిగింది. శుక్రుడు కలత్ర స్థానాధిపతి బలవంతుడు అయినట్లయితే వారి దశ అంతర్దశలలో వివాహం జరుగుతుందని చెప్పడం జరిగింది. అంతేకాకుండా లగ్నాధిపతి సప్తమాధిపతి ఉన్న రాశులలో గోచార గురువు ఉండే సమయంలో వివాహం జరుగుతుంది. అంతేకాకుండా జన్మ చక్రంలో చంద్ర రాశాధిపతి అష్టమాధిపతి రాసాదులను కూడగా వచ్చిన రాశాదికి గోచార గురుడు ప్రవేశించినప్పుడు వివాహం జరుగుతుంది. అదేవిధంగా లగ్నాధిపతి యొక్క నవాంశపతి జన్మ లగ్నంలో ఉన్న రాశి లగాయతు రెండో స్థానంలో గోచార చంద్రుడు గురు ప్రవేశించినప్పుడు వివాహం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వివాహ సమయం మనం పరిశీలించినట్లయితే తప్పనిసరిగా గోచార రీత్యా మనకి శుభగ్రహాలు వచ్చినప్పుడు కానీ దశ అంతర్దశ జరుగుతున్న సమయంలో తప్పనిసరిగా వివాహం జరుగుతుంది. మనం మనకి ఎలాంటి భార్య మనకి వస్తుంది అనేది మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే మనకి వచ్చే భార్య ఎలాంటి భార్య అనేది మన జాతక చక్రంలో ఒకసారి పరిశీలించుకున్నట్లే లగ్నంలో రాహు కానీ లేదా కేతు ఉన్నట్లయితే మనకి భార్య అనుకూలవతి అనే భార్య లభిస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సప్తమ స్థానాధిపతి శని భగవానుడైతే శుభగ్రహాలతో చూడబడితే ఆ భార్య చాలా గుణవంతురాలని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఏడో స్థానంలో గురుడు ఉండి శుక్రుడు చరరాశిలో ఉన్నట్లయితే లగ్నాధిపతి బలవంతుడు అయితే ఆ భార్య పతివ్రత అని చెప్పుకోవచ్చండి. అంతేకాకుండా సప్తమ స్థానాధిపతి గురువు అయ్యి పాప సంబంధిత లేకపోతే ఆ భార్య మనకు వచ్చే వధువు చాలా రూపవతి గుణవతి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఉపపదం ఉండి రెండో స్థానంలో పూర్ణ చంద్రుడు కానీ లేదా గురువు కానీ శుక్రుడు కానీ ఉన్నట్లయితే భార్య చాలా అందమైనదిగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సప్తమ స్థానాధిపతి శుభక్షేత్రంలో ఉండి శుభుడిచే చూడబడిన మంచి భార్య లభిస్తుంది. అంతేకాకుండా సప్తమాధిపతి రవి అయ్యి పాప సంబంధం కలిగి ఉంటే భార్య కొంచెం ఆలోచనలు, బుద్ధి అటుగా ఉండటానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా సప్తమాధిపతి చంద్రుడి పాప సంబంధం కలిగి ఉన్నట్లయితే వారు కూడా ఆ వచ్చే వధువు స్వభావం అటు ఇటుగా ఉండడానికి ఆస్కారం. అంతేకాకుండా సప్తమాధిపతి కుజుడు ఆరో స్థానంలో ఉంటే ఆ వచ్చే వధువుకి దయ అనేది ఉండదు. అదేవిధంగా సప్తమాధిపతి బుధుడై పన్నెండో స్థానంలో ఉన్నట్లయితే వచ్చే వధువు భర్తను వేధించటానికి అవకాశం ఉంది. అంతేకాకుండా సప్తమ స్థానాధిపతి శుక్రుడు నీచ స్థానంలో ఉండి శుభదృష్టి లేకపోతే భార్య కొంచెం దుష్టురాలై ఉండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా భర్తను కూడా కొంచెం ఇబ్బందులు పెట్టడానికి ఆస్కారం. కాబట్టి ఇలాంటి జాతకాలు ఉన్నట్లయితే మనం ఆ పరిహారం అనేది మనం చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండటానికి అవకాశం ఉంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. మరొక number nine four nine two one zero seven one one zero. ఈ వీడియోపై మీరు తప్పనిసరిగా చూసి వేరొకరికి మీరు మీకు తెలిసిన వారికి పంపండి. అదేవిధంగా లైక్ చేయండి. తప్పనిసరిగా ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.